మేము ముందుగా అయితే కుడుములు అయితే చేసుకుంటున్నాం అనమాట.
చేస్తాడా ఉండేది?
మా అమ్మ అయితే కుడుములు చేస్తుంది.
ఇప్పుడు ఆమె చేస్తుంది చూడు, పెద్ద
మా అమ్మ ఏమంటే మూడు రకాలు చేయమని చెప్పింది.
ఉండలు చేస్తుంది.
ఒకటేమంటే మామూలు కుడుములు, ఒకటి ఉండ్రాలు, ఒకటేమంటే వెల్లుల్లి లాగా ఒక కుడుము అయితే చేస్తుంది అనమాట. వెల్లుల్లి కుడుము అయితే వినాయకుడికి చాలా ఇష్టం అంట, అందుకని మూడు రకాలు అయితే చేసింది.
ఇప్పుడు కూడా రాదాడా? ఒరే ఇన్ని ఇదే ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి అప్పుడు బాగుంది దేవుడి కాడికి.
ఒకటి చేయడం మిస్ అయిపోయాను. ఒకటి ఏమంటే ఆ నువ్వుల కుడుము అయితే చేయలేదు, అది ఈసారి మిస్ అయిపోయింది. పోయినసారి అయితే నువ్వుల కుడుము అయితే చేసామన్నమాట. మా అమ్మకి వినాయకుడికి అయితే చాలా ఇష్టం అని చెప్పింది.
ఇక్కడ డీజే ఒకటి ఇంటి ముందు.
సరే అని చెప్పి నేను ట్రై చేస్తే వెల్లుల్లి రానే రాలేదు, బాగా
లేదు,
నేను చేస్తా వినాయకుడి గుడి
రాలేదు, ఇట్ట కాదు చేసేది, నేను చేస్తానులే తల్లి నువ్వు ఆడ పెట్టేసి అని చెప్పింది మా అమ్మ.
నువ్వు చేస్తావు ఇప్పుడు ఆడ చేసుకుంటుంది కట్ చేయకు నువ్వు.
ఇంకెందుకని చెప్పేసి నేను పప్పు చిక్కీలు వేద్దామని చెప్పేసి
ఇది ఏం కూర ఇది?
అవి అట్ట కాదు, అయ్యి ఏళ్ళు బాగా
పప్పు ఏమంటే వేసింది అనమాట. పప్పు చిక్కీలు అయితే చూడండి ఎలా చేస్తున్నాను, భలే చాలా బాగా వచ్చాయి అయితే. వినాయకుడికి ప్రసాదం అయితే ఏదైనా చాలా బాగానే వస్తుంది. నేనైతే ముందుగా అయితే వడలు కూడా తయారు చేస్తాను. ముందుగా అయితే వడలు అయితే చేశాను అనమాట. ఇట్లా పప్పు చిక్కీలు వేసుకుంటూ ఇట్లా వడలు కూడా చేశాను. తర్వాత ఈ కుడుములు ఉడికాయా లేదని చెప్పి చూసాను అనమాట. కుడుములు కూడా ఉడికిపోయాయి. పక్కన తీసి పెట్టేసి ఇంకెందుకు టైం అయిపోతుంది దేవుడికి పెట్టాలని ప్రసాదం మా అమ్మ అంతా అన్నీ ముందుగా రెడీ చేసేసుకుంది.
ఇవన్నీ వస్తాయి.
తర్వాత దేవుడికి అయితే నైవేద్యం అయితే ఇచ్చేసింది. మా చిన్న బుజ్జి వినాయకుడు అసలు కనబడ్డా, ఆయన ఎక్కడో పొలాల్లో ఉంటాడు కాబట్టి ఇంకెందుకు పూజ చేసుకొని దండం పెట్టేసుకున్నాము. తర్వాత ఐదు నిమిషాల తర్వాత ఆకలి వేసింది. ఆకలి వేసిన తర్వాత తినేసాం అనమాట. ఇంకెందుకు కూర్చోండి, ఉదయం నుంచి ఉపవాసం ఉన్నారని చెప్పేసి మా అమ్మ అంటే నేను నేను వడ్డిస్తాను చెప్పింది.
కొవ్వు వచ్చిందనుకో, మీ అందరు కనబడినావు అనుకో, ఈసారి మీ కాల్చే.
తర్వాత నేనుండి తినేసాను అనమాట ఇద్దరం కలిసి. ఇంకెందుకు నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా ఉన్నావు కదా ఉదయం నుంచి అని చెప్పి మా అమ్మ కూడా చెప్పాను. మా అమ్మ కూడా కూర్చుంది. ఇద్దరం కలిసి అయితే కూర్చొని తినేసాం.
రాణి లెక్క ఉన్నావు, రాణి లెక్క.
వినాయక చవితికి అయిపోయింది, ఇంతటితో సమాప్తం.
అరే నువ్వు నా మిస్ ఇండియావే, ఏకదమ్ ఉన్నావు తెలుసా?
అందరూ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.